నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. Rule of law అనేది మన దేశంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. మరి అలాంటి రూల్ ఆఫ్ లా అనేది చట్టం ముందు అందరి సమానులు అనేది నిజంగా వర్తిస్తుందా? ఏపీలో చూసుకున్నట్లయితే ఇది వర్తించట్లేదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటారా? మరి దాని గురించి ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు. ఆయన అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, చట్టం ముందు అందరూ సమానులే అన్నప్పుడు మరి ప్రధానమంత్రికి ఒక రూలు, ముఖ్యమంత్రికి ఒక రూలు, మంత్రులకు ఒక రూలు, సామాన్యులకు ఒక రూలు ఉంటుందంటారా?
అదేముండదమ్మా. భారత రాజ్యాంగంలో బిచ్చగాడిని మొదలుపెట్టుకొని కాటికాపరితో మొదలుపెట్టుకొని దేశంలో ఉన్న రాష్ట్రపతి వరకు చట్టం అందరికీ సమానమే. అయితే నేనంటున్న పాయింట్ ఏంటంటే, పుస్తకాల్లో మాత్రమే ఉంటే సరిపోదు. చట్టాలనేవి పుస్తకాల్లో ఉంటే సరిపోదు, అవి ఇంప్లిమెంటేషన్ అయినప్పుడే వాటి యొక్క విలువ ప్రజలకి తెలుస్తుందన్నమాట. ఇప్పుడు ఏమైందంటే న్యాయ వ్యవస్థ కూడా రాజకీయ చట్టంలో బందీ అయిపోయింది. మనం పుస్తకాల్లో చదువుకున్నప్పుడు కాలేజీల్లో న్యాయ వ్యవస్థ అత్యున్నతమైనది, జడ్జీలు అత్యున్నతమైనటువంటి వ్యక్తులు, వాళ్ళు దేవుళ్ళతో సమానం అని చెప్పి కోర్టులోకి ఎవరు పోయినా ముందు జడ్జికి నమస్కారం పెడతారు. ఎందుకు? భగవత్ స్వరూపంతో భావిస్తారు జడ్జిల్ని. కానీ అటువంటి జడ్జిలే రాజకీయ నాయకులకి, ఆర్థిక నేరగాళ్లకి, పెట్టుబడిదారి వర్గాలకి బానిసలుగా మారిపోయి న్యాయాన్ని చంపేస్తుంటే సామాన్యుడు ఏడవాలో బతకాలో తెలియకుండా ఉంది. అంటే ఈ దేశంలో న్యాయ వ్యవస్థ అనేది రాజకీయ నాయకులకి, పెట్టుబడిదారీ వర్గానికి, గూండాలకి, రౌడీలకి ఒక విధమైన చట్టము, సామాన్యులకి ఒక విధమైన చట్టము ఉంటుంది. ఈరోజు మనం ఒక ఆర్థిక నేరగాడని చెప్పి కేంద్ర అత్యున్నతమైన దర్యాప్తు సంస్థలైనటువంటి ఈడీ, సిబిఐ, భారతదేశంలో అత్యున్నతమైన దర్యాప్తు సంస్థలేయి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు, రెండోది ఏంది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషను. ఈ రెండు సంస్థలు కూడా తొమ్మిది ఈడీ కేసుల్లో, పదకొండు సిబిఐ కేసుల్లో ఏ వన్ ముద్దాయి అయినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి, ప్రస్తుత ఆపద్ధర్మ ముఖ్యమంత్రి.
నేను కూడా ఈ విషయం అడగాలనుకుంటున్నాను సార్. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా ఎన్నో కేసుల్లో ఇరుక్కున్నారు. అయితే పిలిచిన ప్రతిసారి కోర్టుకు వెళ్లాల్సిన బాధ్యత అయితే ఉంది. మూడు వేల నలభై ఒకటి సార్లు కోర్టు పిలిచినా కూడా వాయిదాల మీద ఆయన వెళ్ళలేదు. మరి కోర్టుకు వెళ్ళనప్పుడు, ఆయనకి బిజీ ఉన్నప్పుడు లండన్కి వెళ్ళడానికి టైం ఎక్కడిది?
అదే నేను అంటుండేదమ్మా, మాలాంటి వ్యక్తులందరం కూడా మేము బాధపడుతుంది ఏంటంటే, ఒక ముద్దాయి, ఒక అపరాధి ఈరోజు దేశ ఆర్థిక సంపదని తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని గత పన్నెండు సంవత్సరాల క్రితం నలభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని, ఈ దేశ ప్రజల సంపదని రాజకీయ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు లూటీ చేసిండని చెప్పి ఒక కేసు నమోదవడం, ఆ నమోదైన తర్వాత పదహారు నెలలు జైల్లో బంధించడం, ఆ జైల్లో బంధించినటువంటి వ్యక్తికి బెయిల్ మీద బయటికి రావడం, పాదయాత్రలు చేయటం, తద్వారా మళ్ళీ ప్రజాస్వామ్యం యుతం కాబట్టి ప్రజలు ముఖ్యమంత్రిగా ఎన్నుకోవటం జరిగిపోయింది. గత ఐదు సంవత్సరాలలోనే రాష్ట్రంలో ప్రశ్నించిన ప్రతి గొంతులను ఎలా నులిమేశారు, తర్వాత ప్రశ్నించిన ప్రతి గొంతు మీద ఎక్కడన్నా మాట్లాడితే, దోపిడీ మీద మాట్లాడితే ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టడం, సెంట్రలైజ్డ్ కరప్షన్ ఏ విధంగా చేసి లక్షల కోట్లు కొల్లగొట్టేసినాడు. తర్వాత అదేవిధంగా ఒక ఆర్థిక నేరగాడికి అధికారం అప్పచెప్తే ఆ ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టి వేల కోట్లు ఈరోజు అప్పుల పాలు ఎలా చేశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కడుపులో ఉన్న పిల్లోడు ఏం పాపం చేశాడో తెలియదు కానీ తొమ్మిది నెలలు ప్రెగ్నెన్సీ ఉన్న, అంటే ఇంకా పది రోజుల్లో లోకం తెలియనటువంటి శిశువు కూడా ఇవాళ రెండు లక్షల నలభై ఒక్క వేల అప్పుండు. అంటే అతను చేయలేదు కదా అప్పు, పాలకులగే చేసింది. అంటే పాలకుల ఆస్తులేమో లక్షల కోట్లకు వారసులైపోయి ప్రజలకి సంక్షేమ పథకాల మాటున లక్షల కోట్ల రూపాయలు చేసి ప్రజల నెత్తిన అప్పులు రుద్దారు. ఈ అప్పులు ఎవరు కట్టాలా? రాజకీయ నాయకులు కడతారంటే కట్టరు. అల్టిమేట్గా భా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే కట్టాలా. ప్రజలు చేయనటువంటి అప్పులు ప్రజలు ఎందుకు కట్టాలా అంటే ప్రజల్లో ఈ విధమైనటువంటి అవేర్నెస్ లేదు. మీకు చూడండి, తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు, తర్వాత మూడు సార్లు బస్ ఛార్జీలు పెంచారు. అంటే వివిధ రకాలైనటువంటి పన్నుల్లో, రిజిస్ట్రేషన్ ఛార్జీల్లో, తర్వాత నిత్యావసర సరుకులు, ఆ తర్వాత నిత్యావసర సరుకులు పెట్రోలు మీద మనకు తెలియకుండానే డైరెక్ట్ ట్యాక్స్ అనమాట పెట్రోల్ మీద పడేది. యాక్చువల్గా పెట్రోల్ ధర ఎంత ఉంటుంది? సామాన్యుడికి పడేటటువంటి పెట్రోల్ ధర నలభై ఐదు రూపాయలు ఉంటే మిగతా అరవై ఐదు రూపాయలు ట్యాక్స్ రూపంలో నువ్వు చెల్లిస్తున్నావు. అంటే ఒక టూ వీలర్ ఉన్నటువంటి వ్యక్తి దాదాపుగా మనకి రెండు వేల రూపాయలు డైరెక్ట్గా ప్రభుత్వానికి ఇస్తాడు. అంటే పన్నెండు నెలలు అంటే ఇరవై నాలుగు వేల రూపాయలు. అంటే ఒక టూ వీలర్ ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, ఒక ప్రైవేట్ ఎంప్లాయీ కావచ్చు, ఒక సామాన్య పౌరుడు కావచ్చు, అగ్రికల్చరిస్ట్ కావచ్చు, ఒక వ్యవసాయదారుడు కావచ్చు, ఎవరైనా కావచ్చమ్మా, ప్రభుత్వానికి డైరెక్ట్గా ఒక టూ వీలర్ నీ దగ్గర ఉంటే ఒక లీటర్ పెట్రోల్గా నువ్వు కానీ వాడుతూ ఉంటే ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వానికి నీకు తెలియకుండానే లక్ష రూపాయలు ఇస్తావు. అంటే ఏ కుటుంబానికైనా లక్ష రూపాయల సంక్షేమం మించి జరిగిందా అంటే అవుపడదు. ఒక నీకు ఒక ఎగ్జాంపులే చెప్పాను, ఇది పెట్రోల్ ఫ్యూయల్ కన్జంప్షనే చెప్పాను. వివిధ రంగాల్లో వివిధ రకాలైనటువంటి ట్యాక్సులు మనకు ఉండయి కాబట్టి ఈ ట్యాక్సులన్నిటి చొప్పున ఒక్కొక్క కుటుంబానికి వచ్చి దాదాపుగా ప్రభుత్వంలో వివిధ నిత్యావసర సరుకులు అయితేనేమి, వివిధ రకాల వస్తువుల మీద ఒక్కొక్క కుటుంబం ఏం చేస్తుందంటే డైరెక్ట్గా పది లక్షల రూపాయలు ప్రభుత్వానికి ఇస్తుంది. తెలియకుండానే ఇస్తామన్నమాట. పన్నుల రూపంలో, బస్ ఛార్జీల రూపంలో, పెట్రోల్ రూపంలో, డీజిల్ రూపంలో, తర్వాత షాంపూలు కొన్న అన్నిటి మీద జీఎస్టీ ఉంటుంది. తర్వాత సెల్ ఫోన్ యూటిలైజేషన్ దాని మీద జీఎస్టీ ఉంటుంది. అంటే నిద్రలేసిన కానించి సాయంత్రం దాకా నువ్వు వాడే కరెంటు బిల్లుల మీద జీఎస్టీ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ప్రజాధనం అక్కడ గుట్టపడుతుంది కాబట్టి ఆ ప్రజాధనాన్ని ప్రజలకు సేవ చేస్తామని సేవ ముసుగంలో రాజకీయం అంటే సేవ అంటే ఆ సేవ పక్కన పోయి ధనాన్ని ఆర్జించాలంటే పేద ప్రజల్ని పెట్టి పీడించాలి. నేను అంటుండేది ఏంటంటే ఇన్ని కేసుల్లో ఒక ముద్దాయిగా ఉన్నట్టు పెట్టి కోర్టుకు రావటానికి టైం లేనటువంటి జగన్మోహన్ రెడ్డికి లండన్ పోవటానికి జడ్జి గారు ఎలా పర్మిషన్ ఇచ్చారు? ఇది నా పాయింట్. అంటే న్యాయ వ్యవస్థ ఈ దేశంలో ఉందా అంటే కోర్టుకి ఒక గంట వచ్చిపోవటానికి టైం లేదు, కానీ లండన్కి పోవటానికి పదిహేను రోజులు పర్మిషన్ జడ్జి గారు ఇచ్చారంటేనే ఇక్కడ న్యాయ వ్యవస్థ అమ్ముడు పోయింది, న్యాయ వ్యవస్థ లేనే లేదు. కాబట్టి సామాన్య ప్రజలు ఎవరు కూడా న్యాయ వ్యవస్థని నమ్మటం లేదు. ఒక తీవ్రమైన ఆర్థిక నేరాల్లో ఉన్నటువంటి వ్యక్తి మూడు వేల నలభై ఒక్క సార్లు కోర్టుకి రాకుండా నాకు ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ప్రజాపాలన ఉంది, సంక్షేమం ఉంది, ప్రభుత్వాన్ని నడిపించాలా అన్నటువంటి ఒక వ్యక్తి, గంట కోర్టుకు రావటానికి టైం లేనటువంటి వ్యక్తి, ప్రజాధనం దుర్వినియోగం అయిపోతుందని చెప్పినటువంటి వ్యక్తికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిబిఐ కోర్టు ఇతర దేశాలకి విహారయాత్రలకు పోవటానికి పర్మిషన్ ఏంటంటే న్యాయ వ్యవస్థ సిగ్గుతో తలదించుకోవాలని మాత్రం నేను చెప్పగలను. ఈ దేశంలో న్యాయ వ్యవస్థ అనేది సామాన్యులకి ఒక రకమైనటువంటి న్యాయము, బలిసిన వాళ్ళకి, రాజకీయ నాయకులకి, పెట్టుబడిదారులకి ఒక విధమైనటువంటి రాజకీయ వ్యవస్థ ఉందనమని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఈ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం మేల్కొని త్వరితగతిన కానీ జడ్జిమెంట్లు ఇవ్వకపోతే ఈ న్యాయ వ్యవస్థ మీద కూడా ఇప్పుడు ధర్నాలు చేయాల్సి ఉంది. యువతీ యువకులందరూ, చదువుకున్న వాళ్ళందరూ కూడా హక్కుల కోసం కాదు, ఈ దేశ న్యాయ వ్యవస్థ మీద, న్యాయమూర్తుల మీద, న్యాయ వ్యవస్థ మీద ధర్నాలు చేయాలా. న్యాయ వ్యవస్థని ప్రశ్నించకపోతే ఈరోజు రాజ్యాంగ అంగాల్లో ఒకటైనటువంటి న్యాయ వ్యవస్థ, భారత పార్లమెంటు, తర్వాత C A G, control audit general, income tax, ఇటువంటి వివిధ రకాలైనటువంటి ఇరవై ఏడు స్వతంత్ర సంస్థలు రాజ్యాంగం మనకు కల్పిస్తే న్యాయ వ్యవస్థ యువత ఆశలన్నిటిని కూడా నాశనం చేస్తుంది. కాబట్టి ప్రతి న్యాయ వ్యవస్థ మీద ధర్నాలు చేయాల్సినటువంటి ఆవశ్యకత త్వరలో ఉంది. యువత యువత భార భారతదేశంలో ఉన్న యువత యువతలు మేల్కొని న్యాయ వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ తీర్పుల మీద, న్యాయ వ్యవస్థ జడ్జిమెంట్ల మీద, ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ ఈ డిలే బలిసిన వాళ్ళకు ఒకటి. ఇలా చాలామంది జైల్లో మగ్గిపోతున్నారు. మా బడుగు బలహీన వర్గాల పిల్లలు జైల్లో చాలామంది మగ్గిపోతున్నారు. కాబట్టి పెట్టుబడిదారులకి, రాజకీయ నాయకులకి, రౌడీలకి, గోండాలకి ఒక వ్యవస్థ ఉంది. కాబట్టి త్వరలో కూడా యువత యువత మేల్కొని న్యాయ వ్యవస్థ మీద ధర్నాలు చేసే రోజులు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. న్యాయమూర్తులు న్యాయస్థానాల ముందు, హైకోర్టుల ముందు, జాతీయ అత్యున్నత సుప్రీంకోర్టు ముందు ఈ చదువుకున్న యువత, యూనివర్సిటీ విద్యార్థులు కానీ యువత యువకులు కూడా న్యాయస్థానాన్ని కానీ పరిష్కరించకపోతే ఇటువంటి ఆర్థిక నేరగాళ్లు దేశం వాళ్ళి మారిపోతుంటారు. పారిపోయిన వ్యక్తులు నలుగురు పేర్లు చెప్తానమ్మా. విజయ్ మాల్యాన్ని తీసుకొచ్చారా, లలిత్ మోడీని తీసుకొచ్చారా, సోక్సీని తీసుకొచ్చారా? కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి కూడా రేపు పోతే తిరిగి వస్తాడని హైకోర్టు ఏమన్నా రాసిచ్చిందా? రాసిస్తుందా? హైకోర్టు ఏమన్నా రాసిస్తుందా? లండన్ పోయిన జగన్మోహన్ రెడ్డి తిరిగి వస్తాడని ఏమన్నా రాసిచ్చిందా? కాబట్టి భారత న్యాయ వ్యవస్థని ప్రశ్నించాల్సిన తరుణము అవశ్యం అవశ్యం. న్యాయ వ్యవస్థల ముందు యువతీ యువకులు, యూనివర్సిటీ విద్యార్థులు ధర్నాలు చేయనటువంటి పరిస్థితి దాపురించిందని మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను.
Right sir,